అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్ర ఏది మరొకసారి నాకు దానికి వినిపించిన పిలవ ఒక్కసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర కోర్టులో ముద్దాయిని పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉంది పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత ఫీజు ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్ప సరే నీకు నల్లకోట ఉందా ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అదిగో అక్కడ అలాడేసింది ఎవరు ఆనారు ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు అన్ని బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి వేయిల్ నిరాకరించవలసిందిగా కోతువారం కోరుతున్నానండి మిస్టర్ హరిచంద్ర ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలిన పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడే హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పానన్నా సార్ అదే ఎవరానర్ నిజా నిజాలు నిర్ధారణ కాకుండా ఆ మాయకురాయాలు నా క్లయింట్ని దోషి అనుకోవటం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిలు మంజూరు చేయవలసిందిగా కోర్టువారిని కోరుకుంటున్నాను ఏ ఏంటి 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 నువ్వు కోరేది ఆ అబ్జెక్షన్ గా అనర్ బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాదారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలేపనే సాక్ష్యాదారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు పీపీ పీపీ గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు ఎవరో అన్నారు ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ పెట్టగలరా అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఉంచగలరా అని వదలండి థ్యాంక్స్ అండి మహాప్రభులు ఎవరయ్యా నువ్వు ఏమైంది సార్ కూర్చున్న శిబి చక్రవర్తి లా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో చెప్పండి నా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి సడన్ గా ఆయన నన్ను డాష్ సార్ సార్ పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకెళ్ళి చూస్తే జేబులో పర్సలేదు లేదు మెడలో చేయలేదు లేదు తిరిగి చూస్తే ఈ అంటే నాకు డా మెడలో చైన్ జేబులో పర్సు కొట్టేశారు సార్ నేను నీకు దొంగ దొంగైనా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే పనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉండొచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యూఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటుకు అంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఈ కేసులో ముద్దా అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా మీరు చేసిన ఎలా కృతజ్ఞత చెప్పాలో అర్థం కావట్లేదు

ఏంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు చూటావలేదండి మీకు ఎవరు లేరు అనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి ఏమండీ కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్గాడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్లోకి రాముడు వచ్చేవరకు రావణుడు భీముడు వచ్చేవరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్లోకి వచ్చాడు కదా ఆ భగవాన్గా సీన్ చిరిగిపోద్ది ఏమండి మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి పాండు నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉంటాం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరిపోయినా మా మనసులు మాత్రం పెద్దవమ్మ

మీరేంటో ఇప్పుడే తెలిసింది ఆ రంగు వెలిసిపోయింది కొత్త కొట్టు కొనుకోండి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండు చんじゃない ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో నా ఇల్లు మాత్రమేనా నా ఇల్లు మీ ఇల్లు కాదు మీ ఇల్లు నా ఇల్లు కాదు నా ఇల్లు నా ఇల్లే మీ ఇల్లే ఎందుకంటే నేను ఉంటున్న ఇల్లు కూడా అది ఇల్లు కాబట్టి సున్నుండా అందరిలా నేనుండా నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో నిన్ను సూర్యుడు ఒకవైపు చుక్కలు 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 ఒకవైపు అయినా నీకు అసలు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా కొత్తగా తింపిన బక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు అటు చూడు బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకి నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటలకి అది ఎక్కడ గాంధీనగర్ సార్ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో చేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వెళ్ళొస్తాను సాయంత్రానికి నాటుకోటి పులిసండి పెట్టవే అలాగే ఈడేటరా సీరియస్ గా అరెస్ట్ చేద్దాం అంటే సిల్లిగా కామెడీ చేస్తున్నాడు లాక అప్ చేసి లాటిల్ తిరగదిస్తే కామెడీ కాస్త ట్రాజెడీ అయిపోతండి అంతేలే ఏయ్ పద పదండి పద పద లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ బామక పండు నువే గంగార పడకమ్మ ఎందుకు సార్ అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండ ఏదో చేయట్లేదే వాళ్ళేం ఏమో రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఏం లేదు సార్ పాండు మా టెంపర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాను సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరోక్ల సంఘంలోనూ పాండు మెంబరేనండి

ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకుని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనిపండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసిండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండుగ నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను తెలుగుగా వచ్చేసాను కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మలా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజన్లు చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారిలో అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాలు చూస్తే పారిపోయే కళ ఉన్నట్టు బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద పొడింగ్ అంటావు అంజలికి బేల్ రాకుండా చేయలేకపోయావు ప్రమోషన్ కావాలంటాడు కనీసం పాండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు కొట్టేసినట్టా ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఎంచడం బలే పనినే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు ఆ అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాండు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్న ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి వాన్ రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీదే ఉంది తొందర పడితే పదవికి ఏ మోసం వస్తుంది అడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్ గా ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్ ఇగో ఇగో మాట నీ వల్ల ఆయనకి ఏం ఒరిగిందనే ఆయనదంతా ఇచ్చి పుచ్చుకునే ధోరణి నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బావ అంజీరి కావాలి ఏదో ఒకటి ఏమయ్య మొహడా ఏమో చూసుకున్నావు అంజలి అంజలి ప్లీజ్ ఆగు ఎందుకొచ్చాం ప్లీజ్ నేను చెప్పేది విను అవసరం లేదు నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఆ రోజు నేను అలా మాట్లాడటం తప్పే అలా ఎందుకు ప్లీజ్ వెళ్ళిపో నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతాను అంజు బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం వీళ్ళంతా ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే లోలో పెద్దలు అందరూ చూశారుగా బాగా చూడండి కనెక్ట్ వేరిటీగా కదా కట్టుకుంటాడు పనికిరాడు ఆసనాడే పనికరాడు అర్థమైందా అది ఏంట్రా కూసో హాయ్ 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 మనసు తంపుకొని ఆడదన్నీ కొట్టొచ్చు అటు ఇటు గాని వడివి నిన్ను పాండు కొట్టమంటరా

మా ఇద్దరు కలిపే బుట్టు నిజమే కదా ఊరుకోండి నాన్న జవాబు చెప్పుకుండా లోపలికి వెళ్ళిపోద్ది అరే మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టు కొన్ని తెగ విలువిచ్చేస్తా చేసే ముగుడికి కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడుకే కదా ఏ భార్య అనేది విలువ కరెక్ట్ కరెక్ట్ మా తావిడి కూడా తెగ వినిపించేస్తాది నాకే నీకెందుకొచ్చేది నాక ఇస్తుంది ఇప్పుడు వస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరు అనిస్తుంది ఏటయ్య నోట్లో కొట్టాలో అదే బయటకి చెప్పవచ్చు కదా చెప్తే నీ గుండా ఆగిపోద్ది ఎల్ వేసుకో ఆసనాలు అదొకటి నీకు వచ్చు చాలా ఎడకాలో నువ్వునే అదే అలా అని బాగుతున్నాను కదా నీకదే నాకు నీతే ఏం మాట్లాడు చికాకే చెచ్చ చెక్ చే కొట్టరు మనిషి పీడియల్ పోతున్నారండి ఇది ఎంత డౌట్ ఇట్టింది ఏంటి నాకు అంజలి సారీ అంజలి అందరిలాగానే నేను కూడా నీ దగ్గరికి రాలేకపోయాను పర్వాలేదు నేను అర్థం చేసుకోవాలి కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను ఏంటి నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే